ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గాడియలో.
స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులారా, అందరికీ వందనాలు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అనగా ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము పదహారు వచనాల వరకు ధ్యానం చేసాము. ఈ దినం ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలను ధ్యానం చేసుకుందాం. కాబట్టి మీరు కూడా బైబిల్ తీసుకోవాలి. దేవుని యొక్క వాక్యము నేను ప్రకటిస్తూ ఉండగా, బోధిస్తూ ఉండగా, ధ్యానం చేస్తూ ఉండగా ఆ లేఖన భాగాలు అలా ఉన్నవో లేవో చూసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని యొక్క వాక్యము పదహారవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుకుందాం. ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరింపగా సమాప్తమైనదని చెప్పుచు ఒక గొప్ప స్వరము గర్భాలయములో నుండి ఉన్న సింహాసనము నుండి వచ్చెను. అప్పుడు మెరుపులను ధ్వనులను ఉరుములను పుట్టెను. గొప్ప పెద్ద భూకంపమును కలిగెను. మనుష్యులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపమును కలగలేదు. పెద్ద భూకంపమును కలిగెను. మనుషులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపము కలగలేదు. అది అంత గొప్పది. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ సమయంలో నీ వాక్యాన్ని మేము ధ్యానం చేసి ఉండగా, చదువుకుని ఉండగా మీ కృప బలాన్ని మాకు దయచేయండి. ధ్యానం చేయబోతూ ఉన్నాం. మీ ఆత్మశక్తితో నింపి బలపరచమని, ప్రతి ఒక్కరి యొక్క నేత్రాలు తెరిచి ఆత్మీయ జ్ఞానముతో నింపి నీ రాకడ కొరకు నన్ను మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏడు పాత్రలు అన్న అంశము ఈ పదహారవ అధ్యాయములో మనము చదువుకున్నాం. ఏడు ముద్రలు, ఏడు బోరలు, ఏడు పాత్రలు. అంటే ఏడు ఏడు అన్నది బైబిల్ గ్రంథంలో ఒక క్రమంగా ఇవ్వబడి ఉన్నది. ప్రకటన గ్రంథములో ఉన్నటువంటి ప్రత్యేకత ఏడు అన్నదానికి చాలా ప్రాధాన్యత ఉన్నది. ఏడు అన్నది ఆది కాండము నుంచి మనకు కనిపిస్తుంది. అనగా ఏడో దినాన్న యెహోవా దేవుడు ఏ రీతిగా విశ్రమించాడో ఆ కార్యాన్ని చూడగలం. అదే రీతిగా ఏడవ దినాన్న ఏ రీతిగా ప్రభు యొక్క కార్యాలు ఉన్నవి అవి చూడగలం. ఏడో మాటగా యేసు ప్రభు వారు సిలువలో పలికిన మాట అది మనం చూడగలం. ఇలా బైబిల్ గ్రంథం ఏడు అన్నప్పుడు ఏడో దినం శనివారం, శనివారం విశ్రాంతి దినం, విశ్రాంతి దిన దినాన్ని ఆచరించేటువంటి క్రమం ఇవి బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. సరే, మంచిది. ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరించగా అన్న లేఖన భాగాన్ని మనము చదువుకున్నాం. వాయుమండలము అని అన్నప్పుడు అంటే గాలికి సంబంధించినది, ఈ సృష్టి మీద ఉన్నటువంటి శక్తులు, వాటి మీద దేవుని యొక్క బలాన్ని చూడగలం. ప్రియులరా, ఏడవ ముద్ర తర్వాత ఇక్కడ మూడవదిగా ఏడవ పాత్ర, రెండవదిగా ఏడవ బూర, ఏడవ ముద్ర, ఏడవ బూర, ఏడవ పాత్ర. ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగంలో ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరించగా సమాప్తమైందని చెప్పుచున్న ఒక గొప్ప స్వరము గర్భాలయములో నుండి ఉన్న సింహాసనం నుండి వచ్చెను. అనగా దేవుని సన్నిధి. గర్భాలయము అని అన్నప్పుడు దేవుని మందిరములో మందసం ఎక్కడైతే ఉండవో ఉంచారో ఉంచారో అక్కడ ఆ గర్భాలయములో దేవుని యొక్క స్వరము ఏ రీతిగా గతములో అహరోను, మోషే ఈ యాజకులు వినగలుగుతున్నారో అది చూడగలం. గర్భాలయంలో సొలొమోను మహారాజు కూడా ఏ విధంగా ఆ మందసాన్ని పెట్టారో ఆ క్రమం బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. సరే, గమనించండి, ఏడవ పాత్ర భూమి మీద వాయుమండలం మీద కుమ్మరించగా, ఇంకా ఆ తర్వాత దేవుని స్వరము ఆ గర్భాయముల నుంచి వచ్చి మాట్లాడేటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథం ఇక్కడ సెలవిస్తుంది. ప్రియులరా, ఎందుకైనా మంచిది ఏడు అన్న విషయాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. అంతటా దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలు చూచి వా చూచి తిని వారికి ఏడు బోరలీయబడెను అని. ఇక్కడ ఏడవ ఇక్కడ ఏడవ ముద్ర అన్న మాట చూడగలం. ఏడవ ముద్ర విప్పినప్పుడు పరలోకములో ఒక అర్ధగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. ఆ తర్వాత ఏడు బోరలు ఏ విధంగా ఇవ్వబడినదో ఆ క్రమాన్ని ఇందులో మనం చూస్తున్నాం. ఏడుగురు దూతలను చూచి తిని వారికి ఏడు బోరలు ఇయ్యబడెను అని వ్రాయబడి ఉంది. ప్రియులరా, ఇక్కడ ముద్రను చూచాము. ముద్రలు విప్పటం ఇదంతా పరలోక రాజ్యానికి సంబంధించినది. అంటే భూమి మీదకి తీర్పు ఎక్కడి నుంచి వస్తుంది అని అనగా పరలోకం నుంచి వస్తుంది. పరలోకం నుంచి దేవుని యొక్క తీర్పు వస్తుంది అని బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏడు ముద్రలు అన్న మాట మనం చూచాము. ఇప్పుడు ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం పదహైదవ వచనం చదవట ఎంతైనా మంచిది. ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దము ఈ లోకరాజ్యము మన ప్రభువు రాజ్యము ఆయను, ఆయన క్రీస్తు రాజ్యము ఆయను, ఆయన యుగయుగములు వరకు ఏలును అని చూస్తుంది. ఏడవ ఏడు ముద్రలు విప్పినప్పుడు అరగంట సేపు నిశ్శబ్దం పరలోకంలో. ఆ తర్వాత ఏడుగురు దూతలకి ఇవ్వనటువంటి బోరలు. ప్రియులరా, ఈ పదకొండవ అధ్యాయంలో పదిహేనవ వచనంలో ఏడవ దూత తన బోర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టాను. ఇక దేవుని స్వరం, దేవుని స్వరం అలా ఉన్నది. మానవుని స్వరమే ఇలా ఉంటే ఇక దేవుని స్వరం ఎలా ఉంటుందో గమనించండి. కనుక పరలోకం నుంచి వచ్చేటువంటి శబ్దము ఈ లోక రాజ్యములు దేవుని రాజ్యములయ్యను. ఈ రోజున ఏ రాజ్యాలైతే ఉన్నాయో, ఏ ప్రభుత్వాలైతే ఉన్నాయో, ఏ నాయకత్వాలైతే ఉన్నాయో ఇవన్నీ వెళ్ళిపోతాయి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వాటి స్థానములో ఏమి రాబోతున్నాయి అనగా దేవుని యొక్క రాజ్యము రాబోతున్నది. అనగా ఈ లోక రాజ్యములన్నీ కూడా ప్రభు రాజ్యమైపోవును.
ఈరోజు వరకు పరిపాలన సైతానుడు భూమి మీద చేస్తూ ఉన్నాడు. అధికారాన్ని కలిగి ఉన్నాడు. లోకము నాదిని ఆక్రమించుకున్నాడు. పాపాన్ని చేయిస్తూ ఉన్నాడు. ఎక్కడ చూసినా పాపమే, ఏ వ్యవస్థలో చూసినా పాపమే, ఎలా చూసినా కూడా పాపమే. చిన్నది మొదలుకొని చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఎక్కడ చూసినా కూడా పాపమే. ఇలాంటి భయంకరమైన పరిస్థితి లోకములో ఉన్నది. ప్రియులరా, సమయం రాబోతూ ఉంది. సమయము ఆసన్నమై ఉన్నది. దేవుడు త్వరగా రాబోతూ ఉన్నాడు. రాబోతూ ఉన్నాడు గనక ఈ సమయంలో ఇలాంటి పరిస్థితులు జరగబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రభువును నమ్ముకోవాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ బూరను మనం ఏమంటామంటే కడబూర అని అంటాం. ప్రియులరా, దీని గురించి పౌలు గారు ముందుగానే తెలియపరిచారు. ఏడవ బూర, ఏడవ పాత్ర, ఏడవ ముద్ర, ఏడవ బూర, ఏడవ పాత్ర, ఇవన్నీ కూడా కడ అనేటువంటి విషయాన్ని గురించి తెలియపరుస్తూ ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయంలో యాభై రెండవ వచనములో దేవుని యొక్క వాక్యాన్ని మనము చదివినట్లయితే చూడండి, ఇదిగో ఒక మర్మం మీకు తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబోర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బోర మ్రోగునప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము అన్నాడు. కడబూర ఆ ఊదినప్పుడు, ఆ మ్రోగినప్పుడు ఉన్నటువంటి విషయాలు ఏమిటి అనగా, మృతులు అక్షయులుగా లేపబడతారు అన్న లేఖన భాగం ఇక్కడ తెలియపరుస్తుంది. ఎవరైతే మృతులుగా ఉన్నారో వారు అక్షయులుగా అక్షయులుగా లేపబడతారు. మృతుల్లో రెండు భాగాలు ఉన్నాయి. ఒకరు ఒకటి జీవ పునరుత్థానం అంటాం, రెండవది తీర్పు పునరుత్థానము అంటాం. ఏడవ పాత్ర వాయుమండలం మీద కుమ్మరించినప్పుడు అక్కడ గర్భాలయంలో నుంచి స్వరం వచ్చినది, మెరుపులు, ఉరుములు ఇవన్నీ వచ్చినవి. ఇదే కడవరి స్వరముగా చూస్తూ ఉన్నాం. భయంకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇక సమాప్తము కాబోతున్నది అని, సమాప్తము అని అక్కడ పదహారవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో మాట్లాడేటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఉరుములు, మెరుపులు, శబ్దాలు వస్తాయి. ఎందుకు వస్తున్నాయి అని అంటే, ఇదిగో ఈ లోక రాజ్యము దేవుని యొక్క రాజ్యం అగును అని పదహారు పదిహేనులో దేవుని వాక్యంలో చూచాం. ఇక్కడ ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై రెండవ వచనంలో మార్పు పొందుదురు, బూర మురుగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకునవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరం అమర్త్యతను ధరించుకునవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేషను. ఇక్కడ ఎక్కువగా జీవ పునరుత్థానాన్ని గురించి మాత్రమే ఇక్కడ రాయబడి ఉంది. అందుకే ప్రియులారా జ్ఞాపం చేసుకుందాం, తిందాము, తాగుదాము, ఇష్టానుసారంగా జీవిద్దాము అని అనుకోవద్దు. అలా అనుకున్నట్లయితే నరకానికి వెళ్ళిపోతాం. కారణం ఏమిటి అనగా, మనిషి మరణము తర్వాత ఒక మంచి జీవితం ఉన్నది. అనగా ప్రభువులో ఉండి మరణిస్తే, ప్రభువునందు నిద్రిస్తే వారికి గొప్ప జీవితం ఉన్నది. అలాగే పాపములో ఉండి మరణిస్తే అప్పుడు కూడా జీవితం ఉన్నది. అయితే అది నరకము, నిత్య నరకము. అలాంటి పరిస్థితులకి ప్రపంచం వెళ్ళబోతూ ఉంది. కనుక ప్రభు రాకముందే ప్రియ సోదరుడా సోదరి మారుమనసు పొందాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుడు చెప్పిన లేఖన భాగాలని నెరవేరుతూ ఉన్నాయి. ఇలా జరుగుతున్నాయి, ఇలాంటి పరిస్థితులు వచ్చాయి, భూమి మీదకి వచ్చాయి. ఇప్పుడైనా ప్రభువును నమ్ముకొని దేవుని మార్గంలో ఉండాలని దైవసేవకులుగా ఎంతోమంది కోరుతూ ఉన్నారు. ప్రియులరా, ఒక పునరుత్థానం గురించి మాత్రమే ఇక్కడ చెప్పబడి ఉంది. అయితే రెండు పునరుత్థానాల గురించి యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూడగలం. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి మనం లేఖన భాగాలు చదివినట్లయితే క్లుప్తంగా ఈ విషయాలు ఉన్నాయి. మృతులు దేవుని కుమారుని శబ్దం విను గడియవచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దాన్ని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తండ్రి ఎలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించబడెను. మరియు ఆయన మనిషి కుమారుడు గనక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారం అనుగ్రహించెను. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులున్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటకు వచ్చెదరు అన్నాడు. ప్రియులరా, ఇక్కడ యేసు ప్రభు వారు మాట్లాడినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఇలాంటి తీర్పు, ఇలాంటి పరిస్థితి భూమి మీదకి రాబోతూ ఉన్నది.
కాబట్టి ప్రియులరా, ఏడవ పాత్ర అని మనం అనుకున్నాం. ఏడవ పాత్ర వాయుమండలం మీద కుమ్మరించినప్పుడు, అనగా ఈ ప్రకృతి మీద, అనగా ఈ గాలి నీరు ఇవన్నీ ఉన్నాయి కదా, వాయుమండలం అన్నా కూడా ఆకాశానికి సంబంధించినటువంటి విషయాల్లో కుమ్మరించినప్పుడు ఆ రీతిగా ఆ భయంకరమైనటువంటి శిక్ష రాబోతూ ఉన్నది అని దేవుని యొక్క వాక్యము ఇక్కడ సెలవిస్తూ ఉన్నది. ప్రియులరా, మంచిది. అయితే ఇది సమాప్తము అన్నాడు. దీని ఏమనంటే సమాప్తము అన్నాడు, సమాప్తము అన్నాడు. అందుకే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు, యేసు ప్రభు వారు శిలువ పొందినప్పుడు ఆయన ఏ రీతిగా ఏడో మాట పలికాడో ఆ వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమన్నాడు ఆయన అని అనగా, ప్రియ సోదరి సోదరుల, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇక్కడ ఇరవై ఎనిమిదో వచనం, అటు తర్వాత సమాప్తమును అప్పటికి సమస్తమునప్పటికీ సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అన్నాడు. తర్వాత ఇక్కడ ముప్పై వచనంలో యేసు ఆ చిరకా పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తన తలను వంచి ఆత్మను అప్పగించినని చూస్తున్నాం. అంటే ఇది చివరి యొక్క పరిస్థితి, చివరి పరిస్థితి ఇలా భయంకరముగా ఉంది. అంటే ఏడవ మాటగా సమాప్తమైనది. శిలువలో యేసు ప్రభువారు మానవాళి కొరకు చేసినటువంటి త్యాగము సమాప్తము చేసి తన పని సంపూర్ణము చేసి సమాప్తము అన్నాడు. శిలువలో ఆయన బూర ఏడవ మాట సమాప్తం. అదే రీతిగా ఇక్కడ ఏడవ పాత్ర భూమి మీద కుమ్మరించబడినప్పుడు సమాప్తమైపోయినది. కాబట్టి భూమి ఎలా నాశనమైపోతూ ఉన్నదో అది కూడా బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నది. ప్రియులరా, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై రెండవ వచనంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు యేసు ప్రభు వారు మరణించినప్పుడు ఏమి జరిగినదనగా, సమాధుల నుండి బయటికి వచ్చిరి. చూడండి, వారు సమాధుల నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి అనేకులకు కనబడిరి అని అంటాం. అయితే యాభై ఒకటో వచనం, అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రిందికి రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను అని చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలకి, తర్వాత మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై ఒకటి యాభై రెండు వచనాలకి ఎంతో సంబంధం ఉన్నది. ఇక్కడ చూడండి, మళ్ళా చూ ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరింపగా సమాప్తమైనదని చెప్పుచున్న ఒక గొప్ప స్వరము గర్భాలయములో ఉన్న సింహాసనము నుండి వచ్చెను. అప్పుడు మెరుపులను ధ్వనులను ఉరుములను పుట్టెను, పెద్ద భూకంపమును కలిగెను. మనుషులు భూమి మీద పుట్టినది మొదలు కట్టి మహాభూకంపము కలగలేదు, అంత గొప్పది అన్నాడు. అదే క్రమం బండలు బద్దలయ్యాయి అని మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో చూస్తున్నాం. యేసు ప్రభు వారు మరణించినప్పుడు బండలు బద్దలైన బద్దలైనట్టుగా, తర్వాత భూకంపం కూడా కలిగినట్టుగా కొన్ని లేఖన భాగాలను బట్టి మనం గమనించగలం. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, ఏడవ పాత్ర యొక్క ప్రాధాన్యత ఇలా ఉన్నది. ఏడవ పాత్ర ఆకాశ మండలం మీద, వాయుమండలం మీద, గాలి మీద కుమ్మరించినప్పుడు ఏ రీతిగా దేవుని స్వరం వినపడినదో, భూమి అంతానికి వస్తున్నదో, సమాప్తమైపోతున్నదో బైబిల్లో చెప్పబడి ఉన్నది. కాబట్టి ప్రభువుని నమ్ముకొని ప్రభు కొరకు జీవించాలని, ఆయన కొరకు ఎదురు చూసి బిడ్డలుగా ఉండాలని, జీవించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఏడవ పాత్ర విషయాలు చాలా మాకు తెలియపరిచారు ప్రభువా, అందుని బట్టి వందనాలు. ప్రభువా, నీ రాజ్యానికి మమ్మల్ని సిద్ధపరిచి బలపరచమని దేవానికి స్తోత్రం చెల్లిస్తూ, వాక్యం ఉన్న ప్రతి బిడ్డ పాపాలు ఒప్పుకొని, పాపాలు ఒప్పుకున్నవారు ఆత్మీయ జీవితంలో ఎదుగుదల చెంది నీ రాకడ కొరకు సిద్ధపడకు సాయం చేయమని, వాక్యం ప్రతి బిడ్డను ఆధ్యాత్మిక రక్షణ ఆనందంతో నింపమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.
నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా.